Hello friends, welcome back to my mini vlog అండి. ఏంటంటే ఇక్కడ వినాయకుని వినాయక చవితి అయితే జరిపాం కదండి. వినాయకుడిని అయితే పెట్టుకున్నాం. ఇక్కడ మా వీధిలో అయితే పెట్టారు. ఓకేనా, నైన్ డేస్ అయితే ఉంచుతున్నారండి, నవరాత్రులు జరుపుతున్నారు. అలాగే వినాయకుడికి అయితే లక్ష్మీ గణపతికి అయితే అలంకరణ జరిగింది చూడండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అన్నీ ఫైవ్ హండ్రెడ్ నోట్స్తో అయితే మాత్రం వినాయకుడికి అలంకరణ అయితే జరిగిందండి. చూడండి, మీరు కూడా చూసి దర్శనం అయితే చేసుకోండి. చాలా బాగుంది వినాయకుడు ఈరోజు అయితే. ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, బుక్స్తో అయితే అలంకరించారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మంగళగిరిలో చాలా పెద్ద వినాయకుడు అండి. రెండు కోట్ల అరవై లక్షల అమౌంట్తో అయితే అలంకరణ జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అలాగే కొన్ని కూచిపూడి అలాగే భరతనాట్యం అయితే పెట్టారండి. ఇలా మాకు చాలా అయితే చాలా మంచిగా చాలా బాగుంది చూడండి. నాట్యం చేస్తున్నారు పిల్లలు. ఓకేనా, అందరూ చిన్న చిన్న పిల్లలేనండి. చాలా మంచిగా చాలా బాగా చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ వీడియోని అయితే చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ మరెన్నో చేస్తుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే గాయస్, బాయ్.